దూత, రాయబారి ఈ లక్షణాలను ఇంతకుముందు వీడియోలో పరిశీలించాం. నిజానికి రెండు కూడా సమానార్థకాలే అయినప్పటికీ మనకు తెలిసినటువంటి దూతలని రాయబారాన్ని యొక్క వాళ్ళ లక్షణాలను పరిశీలించినట్టయితే వీళ్ళ మధ్య స్వల్పమైనటువంటి భేదము కనిపిస్తుంది. నిజానికి ఇవి రెండు సమానార్థకాలే. రామాయణంలో హనుమంతుడు దూత. రాముడి దగ్గర నుంచి రావణాసురుడి దగ్గరికి దూతగా వెళ్ళినటువంటి వాడు. అతడు రాయబారిగా భావించబడలేదు, అతడు దూత. అలాగే నైషధములో దేవతల దగ్గర నుంచి ఆ దమయంతి దగ్గరికి దూతగా వెళ్ళినటువంటి వాడు నలుడు. అక్కడ కూడా దూత శబ్దమే ప్రయోగించబడింది. నలుడు దూత, హనుమంతుడు దూత. కానీ మహాభారతంలో అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ కౌరవుల దగ్గర నుంచి పాండవుల దగ్గరికి సంజయుడు రాయబారిగా వచ్చాడు. అతడు రాయబారి. అలాగే ఆ సంజయ రాయబారం పూర్తయిన తర్వాత పాండవుల దగ్గర నుంచి కౌరవుల దగ్గరికి కృష్ణుడు రాయబారిగా వెళ్ళాడు. రాయబారి. వీళ్ళ యొక్క ప్రవర్తన పరిశీలించినట్టయితే దూత రాయబారి మధ్య ఉండేటువంటి వ్యత్యాసము కొంతవరకు స్పష్టపడుతుంది. ఇక్కడ రామాయణంలో హనుమంతుడు దూత. హనుమంతుడికి రాముడు దైవ సమానమైనటువంటి వాడు. అతడు పితృవాక్య పరిపాలకుడు, తర్వాత ఏకపత్ని వ్రతుడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినటువంటి వాడు, సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. హనుమంతుడికి రాముడి దైవము. అందుచేత రావణాసురుడు చేసినటువంటి అధర్మం అని చెప్పి సీతని రాముడికి అప్పగించమని చెప్పి హితవు పలికినటువంటి వాడు. అందుచేత ఇక్కడ ఏకపక్షం, రాముడి యొక్క గొప్పతనమే అతడికి తెలుసు. ఆ తర్వాత నలుడి దగ్గర నలమహారాజు దేవతల దగ్గర నుంచి రాయబారిగా వెళ్ళి, నిజానికి ఈ నలమహారాజు దమయంతిని ప్రేమించాడు. ఎవరినైతే ప్రేమించాడో ఆమె దగ్గరికే ఇతడు మరొకరిని వివాహం చేసుకోమని చెప్పి దూతగా వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంద్రుడు, తర్వాత యముడు, వరుణుడు, అగ్ని, ఈ నలుగురు దగ్గర నుంచి. అందుచేత ఇక్కడ దేవతలు కనుక వాళ్ళ తరపున వెళ్ళి తన బాధ్యత నెరవేర్చాడు దూతగా. అక్కడ ప్రవర్తనలో తేడా కనిపిస్తోంది. కానీ వీళ్ళిద్దరికీ భిన్నమైనటువంటి ప్రవర్తన ఇక్కడ సంజయుడిది, కృష్ణుడిది. మహాభారతంలో అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత కౌరవుల తరపు నుంచి ఆ సంజయుడు రాయబారిగా పాండవుల దగ్గరికి వచ్చాడు. పాండవుల తరపున ధర్మం ఉందని తెలిసినా, కౌరవుల తరపున అధర్మం ఉందని తెలిసినా, కౌరవుల పక్షంలో ఉండేటువంటి యుద్ధ వీరుల యొక్క పరాక్రమాన్ని ప్రస్తావించి వాళ్ళని భయపెట్టాలని చూశాడు. అందుచేత యుద్ధాన్ని మానుకోమని చెప్పి సంజయుడి యొక్క రాయబార లక్ష్యం. కానీ ఇక్కడ కృష్ణుడు పాండవుల తరపు నుంచి కౌరవుల తరపున రాయబారిగా వెడుతూ యుద్ధము మానుకోమని వాళ్ళకి చెప్పి ఇక్కడ పాండవ పక్షంలో ఉండేటువంటి వీరులను ప్రస్తావించి అక్కడ కౌరవులను భయపెట్టాలని చూశాడు. ఇక్కడ ధర్మ ప్రతిష్టాపన, ఈ ఇద్దరి మధ్య ఉండినటువంటి భావం. వీళ్ళు రాయబారులు అయ్యారు, వీళ్ళకి బాధ్యతలు ఉన్నాయి, సంజయుడికి కానీ కృష్ణుడికి కానీ. అందుచేత దూతగా ప్రవర్తించినటువంటి హనుమంతుడు, నలమహారాజు వాళ్ళ యొక్క ప్రవర్తనలోనూ, రాయబారిగా ప్రవర్తించినటువంటి కృష్ణుడు, సంజయుడు వీళ్ళ యొక్క ప్రవర్తనలో ఉండేటటువంటి వ్యత్యాసాన్ని దూత రాయబారిగా మధ్య ఉండేటువంటి వ్యత్యాసముగా గమనించవచ్చు.